Makara Rasi. అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ మకర రాశి వాళ్ళ విషయంలో సాంఘిక సంబంధాలు బలపరుచుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. నూతన మైత్రి బంధాలు బలపడడానికి ఆలోచనలు చేస్తారు. వ్యాపార వ్యవహారాల మీద ఎక్కువ శాతం దృష్టి సారిస్తారు. జీవిత భాగస్వామితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అయినప్పటికీ కూడా వ్యాపారానికి సంబంధించిన విషయాలలో ముఖ్యంగా వ్యక్తులతో అపార్థాలకి లోను కాకుండా జాగ్రత్త వహించాలి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వాళ్ళకి వ్యక్తిగత నైపుణ్యాలను పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు. ముఖ్యంగా రోగనిరోధక శక్తిని పెంపొందించుకునే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కమ్యూనికేషన్ బాగున్నప్పటికీ కూడా కొన్నిసార్లు మీరు మాట్లాడిన విధానాన్ని ఇతరులు వేరే విధంగా అపార్థం చేసుకునే అవకాశం ఉంది కనుక ఏదైనా నిర్ణయం తీసుకున్నా మాట్లాడేటప్పుడైనా 1-4 సార్లు ఆలోచించుకుని మాట్లాడడం అనేది ఇక్కడ ఒకటి మనకి అవసరం ఉంది. అలాగే పోటీ పరీక్షల్లో నెగ్గడానికి ఎక్కువ శ్రమతో విద్యార్థులు శ్రమతో అనుకున్న ఫలితాలు సాధించడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. అలాగే శత్రు రోగ రుణాలను అధిగమించడానికి ప్రయత్నాలు చేస్తారు.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉంది?
వీరికి ముఖ్యంగా ఆలోచనలలో స్థిమితం అనేది ఉన్నప్పటికీ కూడా ఎక్కువ మీకు ఆర్థికపరమైన మీ యొక్క సోదరి వర్గంతో కానీ లేకపోతే మీ యొక్క ముఖ్యంగా మీ యొక్క కొలీగ్స్తో కానీ మీకు కొంత అనుకూలమైన వాతావరణం ఉండడం కానీ, లేకపోతే వారితో చక్కటి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ సంతానం అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో మీ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటున్నా కూడా ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి, సంతాన సంబంధాలు అనుకూలంగా ఉంటాయి, అలాగే మీ యొక్క కొలీగ్స్ అలాగే సోదరి వర్గం మొదలైన వారితో అనుకూలంగా ఉన్న వాహనాలు అన్నీ ఇక్కడ కమ్యూనికేషన్ విషయంలో మాత్రం తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. అంటే మాట్లాడే విషయంలో 1-2 సార్లు ఆలోచించి మాట్లాడడం అనేది, అలాగే దాంతోపాటుగా కమ్యూనికేషన్ విషయాల్లో కానీ లేకపోతే ఏదన్నా ఆలోచనలని ఇది చేసుకునే విషయంలో కానీ వీటి విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి.